స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా 36వ వర్ధంతి సందర్భంగా రాధారంగా రాయల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విశాఖ ఉత్తర నియోజకవర్గ పరిధి 44వ వార్డు అక్కయ్యపాలెం పార్క్లో వంగవీటి మోహన్ రంగా విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
ఉత్తర నియోజకవర్గ బీజేపీ పార్టీ సభ్యులు శ్యామల దీపక్, సునీల్, టీడీపీ సభ్యులు మౌర్య సింహ విచ్చేసి విగ్రహావిష్కరణ జరిపారు. ఈ సందర్భంగా Gada Balaji, Sunil, corporator Banala Srinivas, P Ushasri, Mukka Sravani, BN Murthy మాట్లాడారు. వారు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా విగ్రహం విశాఖలో మొట్టమొదటిసారిగా పెట్టడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ విగ్రహ ప్రతిష్టకు అహర్నిశలు కృషి చేసిన రాధారంగా రాయల్ అసోసియేషన్ అధ్యక్షులు గాదె బాలాజీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని, రంగా ఒక కులానికో వర్గానికో చెందిన వ్యక్తి కాదని, పేద బలహీన బడుగు వర్గాలకు సంబంధించిన వ్యక్తి అని, రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకు ఆయన చేసిన సేవలు చిరస్మరణీయమని, వంగవీటి ఆంధ్ర రాష్ట్ర పేద ప్రజల గుండెల్లో వ్యక్తి అని కొనియాడారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రంగా విగ్రహావిష్కరణ విశాఖలో చేయగలిగామని, రాష్ట్రంలో విజయవాడకు రంగా పేరు మీద పేరు పెట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబుని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ను కోరామని సానుకూలంగా స్పందించారన్నారు. మెగా రక్తదాన శిబిరం, ఉచిత కంటి వైద్య మరియు సుమారు 500 మందికి అన్న వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈ పేరు గురించి చెప్పే స్థాయి మాది కాదు, కానీ ఈ రోజున ఆయన చనిపోయి 36 సంవత్సరాలు అవుతుంది. ఈ రోజున రాక్షస పరిపాలన నుంచి అంతమొందించి కూటమి ప్రభుత్వం ఏర్పడినాక కూటమి ప్రభుత్వంలో మా పొగరు ఏంటో రంగా గారి విగ్రహం మేము ఇక్కడ పెట్టి చూపించాం. అలాగే మాకు ఎవరైతే ఇన్స్పిరేషన్ ఉన్నారో ఈరోజు మేము తలెత్తుకుని తిరుగుతున్నామంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. సో ఏంటంటే మాకు ఈ రంగా గారి విగ్రహం మాకు ఈరోజు ఇక్కడ పెట్టి ఇక్కడ ఆవిష్కరించడం వల్ల మా విశాఖపట్నం జిల్లా కాపులనే కాదు, రంగా గారు అన్ని కులాలకి కులాతీ మతాలకి ఆయన ఇది. సో మాకు ఈరోజు అందరికీ గర్వంగా ఉంది.
కూడా గర్వించే తగ్గట్టు నేషనల్ హైవే మీద అనేక లీడర్స్ సహకారంతో అటు విష్ణుకుమార్ రాజు గారు అవ్వండి, ఇటు బాణా శ్రీను గారు అవనివ్వండి, చాలా చక్కగా సహకరించి బాలాజీ గారు ఎప్పుడైతే ఈ ప్రపోజల్ తెచ్చారో చాలా మంచిగా కాపులందరూ కూడా ఐక్యమయ్యి మా ఐక్యతను చూపించినందుకు ముందుగా వారందరినీ అభినందిస్తూ, ఇలాగే కాపు జాతి సామాజికంగా, సోషలీ, ఎకనామికలీ అండ్ పొలిటికలీ కూడా అందరూ కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
మాకు చాలా ఆనందంగా ఉంది. కాపు జాతిలో పుట్టి ఇలాంటి ఒక కార్యక్రమంలో పాల్గొనడం కూడా మేము ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం.
ఎన్ని తరాలు వచ్చినా కూడా ఆయన విగ్రహం ఇక్కడ ఉండడం ప్రతి జనరేషన్ కి కూడా కాపు వర్గంలో ఆయన ఒక సూపర్ హీరో అని మళ్ళీ ఈ రోజు నార్త్ లో నిరూపించినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడే కాదు, నాకు తెలిసి ఇలాంటి కార్యక్రమంలో ఇంకా కాపు ప్రజలందరూ ముందుండాలి. ఆల్రెడీ ఐకమత్యంగా ఉన్నాం. ఇక మీదట ఈ 5 సంవత్సరాల్లో కూడా ప్రతి చోట కాపులే ఉండాలి, వాళ్ళు ప్రతి అంశంలో కూడా ముందుండాలని, ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
రోజు రోజుకి జనరల్గా మనుషులు బ్రతికున్నప్పుడు అందరూ అప్రిషియేట్ చేస్తారు. చనిపోయిన తర్వాత సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఉంటారు. కానీ 36 సంవత్సరాలు జరిగి ఈ రోజుకి కూడా రోజు రోజుకి ఆయన ఆదరణ పెరుగుతూ ఉంది అంటే మనుషుల్లో దేవుడు. మాకు కాపు కులంలో పుట్టి కాపులందరికీ ఆరాధ్య దైవంగా ఇదైన వంగవీటి మోహన్ రంగారావు గారికి నివాళులు అర్పిస్తూ ఖచ్చితంగా విశాఖపట్నమే కాదు, AndhraPradesh అలాగే 2 తెలుగు రాష్ట్రాల్లో కూడా కాపులు is nothing but రాజ్యాధికారం టైప్లో మేము కష్టపడ్డాం. ప్రతి నియోజకవర్గంలో కూడా వర్క్ చేసి కాపులను గెలిపించుకున్నాం. ఎంతటి మహనీయుడు ఏ రకంగా ఉన్నాడో ఈరోజు ప్రత్యక్షంగా కూడా శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా అదే విధంగా అంతకు మించిన రెట్టించి ఉత్సాహంతో చేస్తున్నారు అంటే కాపులందరూ ఆయన వెనకాల ఉండబట్టి ఆ రకంగా మేమందరం కూడా కోరుకునేది ఒకటే, ఐక్యతతో ముందుకు వెళ్ళాలనేదే మా ముఖ్య ఉద్దేశం. మా అందరికీ ఆరాధ్య దేవుడైన శ్రీ వంగవీటి మోహన్ రంగారావు గారు 36వ దీనికి చేయడం అదృష్టం. అదేవిధంగా ఈ రాధారంగా ఈ ఏదైతే ఆర్గనైజేషన్ ఉందో దాన్ని చేస్తూ మా బాలాజీ ముందుండి అన్న మేము అంతా చేస్తాం, మీరందరూ వెనకాలండి రండి అని చెప్పి ముందుండి నడిపించడం కూడా ఆనందదాయకం. అదేవిధంగా విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గం నుంచి మహిళల్లో జనసేన నుంచి ఉషాకృష్ణ గారు, అలాగే కార్పొరేటర్లు బాణాల శ్రీన్ గారు, నెక్స్ట్ ఉషశ్రీ గారు, శ్రావణి గారు, అదేవిధంగా అత్యధికంగా విశాఖపట్నంలో కూడా 28 మంది కాపు కార్పొరేటర్లు ఉండడం మా అదృష్టం. ఫ్యూచర్లో మేమందరం కూడా కలిసికట్టుగా ఉండాలని, మరిన్ని పదవులు సాధించాలని, అందరూ యూత్ని ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము పాటుపడుతున్నామండి.
మన కాపులకి ఒక ఆదర్శ దైవం అని చెప్పి అనుకోవాలి వంగవీటి మోహన్ రంగా గారికి.
ఏమి ఇబ్బంది.
ఆయన 36వ వర్ధంతి సందర్భంగా మరి ఈ ప్రాంతంలో ఇలాగ ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి మరి బాలాజీ కానీ, వాళ్ళు కాపు సంఘం నాయకులు కానీ, మూర్తి గారు కానీ అందరూ వచ్చి చెప్పడం జరిగింది. ఇలాగే ఎమ్మెల్యే గారు కూడా మాకు ప్రోత్సాహం ఉంది వెనకాల. మరి ఎమ్మెల్యే గారు కూడా పెట్టండి పర్వాలేదు, నేను మీ వెనకాల ఉంటానని చెప్పి అన్నారు. అనగానే నేను అదే చెప్పాను, విష్ణుకుమార్ రాజు గారు మనకి ఏ విషయంలో కూడా అడ్డురారు అయినా కాబట్టి ఇలాంటి కార్యక్రమం చేయడం మేము మంచిది, మీరు అందరూ చేయండి, మీ వెనకాల మేమందరం కూడా మా కార్పొరేటర్లు అందరూ ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. అతి తక్కువ టైంలో మరి ఏదైతే వాళ్ళు వారం 10 రోజుల ముందు నుంచే చెప్పడం జరిగింది. మరి 10 రోజుల్లో కూడా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మరి బాలాజీకి బృందానికి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మరి ముఖ్యంగా ఇంకోటి చెప్పాల్సిన అవసరం ఉంది. మేమందరం కూడా ఈ కాపు జాతిలో పుట్టడం వల్ల మాకు కూడా ఈరోజు ఎంత మంచి పేరు రాగలిగింది. ఆ పేరుకి కారణమైన పెద్దవాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా ఈ కార్యక్రమాన్ని జరుగుతుంది. మరి యాక్చువల్గా అయితే మరి విగ్రహాలు అన్నది పెట్టకూడదు, బ్యాన్ ఉంది. కానీ బ్యాన్ ఉన్నా ఏం జరిగినా దానికి సిద్ధం అన్నట్టు మీ అందరం కూడా వాళ్ళకి మీ అందరం మద్దతు ఇచ్చి ఈరోజు మరి ఈ విగ్రహం పెట్టడానికి ఈరోజు మీ అందరం కూడా ఇటు ఎమ్మెల్యే గారు, అలాగే పాప దీపిక అయినా, అల్లుడు అయినా, అలాగే మా కార్పొరేటర్లు ఉషా కానీ, అలాగే మన సోదరి ముక్కా శ్రావణి కానీ, బిఎన్ మూర్తి, అంటే బ్యాన్ ఉన్నా కూడా ఆయన విగ్రహం పెడితే మన కాపు జాతికి ఒక మేలు జరుగుతుంది, ఒక మంచి సాంప్రదాయం ముందుకెళ్తుందని తెలియజేశాం. దయచేసి ఇందులో ఏ అధికారులకో ఎవరికో యాంటీగా కాదు ఇది. దయచేసి ఆయన ఈ ప్రాంతానికి కాదు, మొత్తం AndhraPradesh కే కాదు, మొత్తం అన్నింటికి కూడా రంగా గారికి చాలా మంచి పేరు ఉంది కాబట్టి ఆయన పేరుని మా వార్డులో, ముఖ్యంగా నా వార్డులో పెట్టడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఏదైతే ఇప్పుడున్న ఈ ఏరియా ఉందో దీన్ని మంచి పార్క్ కింద కూడా నేను వితిన్ 1 ఇయర్లో చేయిస్తానని చెప్పి కూడా మీకు మాటిస్తాను.
గారి స్టాచ్యూ ఇవాళ 36వ వర్ధంతి సందర్భంగా మన విశాఖపట్నంలో ఆయన స్టాచ్యూ ఆవిష్కరణ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. దానికి ఇక్కడ కాపు సంఘాలు, కార్పొరేటర్ మన బాణాల శ్రీను గారు, శ్రావణి గారు, ఉషశ్రీ గారు, కాపు సంఘాలు అధ్యక్షులు అందరూ కూడా సహకరించి అందరూ కూడా ఇలాగా ఇవాళ విగ్రహం పెట్టడం చాలా చాలా ఆనందకరంగా ఉంది. ఇవాళ కాపులు ఒకప్పుడు కాపుల కోసం ఎంతో పోరాడారు.
చెప్పండి సార్, మీరు కంటిన్యూ చేయండి.
కాపుల కోసం ఎంతో పోరాడారు వంగవీటి రంగా గారు. ఇవాళ నిజం చెప్పాలంటే కాపులు ప్రతి రంగంలో ఉన్నారండి. ఇవాళ ప్రతి హీరో, ఇవాళ వంగవీటి రంగ గారు ఒక హీరోగానే నేను అంటాను. అలాంటిది ఇవాళ పెద్ద పెద్ద స్టార్స్ అందరూ కూడా కాపు సంఘం నుండి రావడం, ఇవాళ అదే పవన్ కళ్యాణ్ గారు రాజకీయంలో కూడా డిప్యూటీ సీఎంగా అవ్వడం, సో ఎంతో అభివృద్ధి చెందుతున్నారు. దానికి మేము ఎంతో ఆనందిస్తున్నానని నేను తెలియజేస్తున్నాను మిమ్మల్ని. Thank you అండి.